ఉమ్మడి కడప జిల్లా సిద్ధవటం మండలం మాసపల్లి గ్రామంలోని పెన్నా నది ఒడ్డున వెలిసిన శ్రీ శ్రీ రేణుకా ఎల్లమాంబ ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు ధ్వజారోహణంతో ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. 24వ తేదీ రాక్షస వాహనంపై అమ్మవారు పురవీధుల్లో ఊరేగుతారు. మే 25వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటలకు అమ్మవారి కళ్యాణం, సాయంత్రం 6 గంటలకు సింహవాహనంపై అమ్మవారు ఊరేగుతారు. 26వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తారు. 3 గంటలకు బండలాగడ పోటీలు నిర్వహిస్తారు. 27వ తేదీ సోమవారం అమ్మవారి ఊరేగింపు మరియు వసంతోత్సవాలతో ఉత్సవాలు ముగుస్తాయని గ్రామ పెద్దలు తెలిపారు.